యూదులు ఇంకా ఛాయలనే పట్టుకున్నారు. కానీ మనకు నిజమైన, సంపూర్ణమైన, ఒకేసారి అర్పించబడి బలియాగమైన యేసుక్రీస్తున్నారు. మన పాపములను కడిగి మనలను పవిత్రము చేసేది యేసుక్రీస్తు రక్తము మాత్రమే, కాని ఎర్రని పెయ్య బూడిద కాదు. యూదులు తమ దేవాలయాన్ని కట్టడానికి సిద్ధమవుతున్నారంటే దాని అర్థం క్రీస్తు విరోధి రావడానికి కూడా రంగం సిద్ధమవుతోందని. శాంతి ఒప్పందాలు, ఒకే ప్రపంచ మతం, మూడవ దేవాలయం, ఇవన్నీ అంత్యకాలపు సూచనలు. లోకం ఈ విషయాలన్నింటినీ చూసి ఆశ్చర్యపోవచ్చు. కానీ పరిశుద్ధ గ్రంథాన్ని ఎరిగి చదువుతున్న మనము ఆశ్చర్యపడిపోకూడదు. ఎందుకంటే ఇవన్నీ జరుగుతాయని పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మనకు ముందే చెప్పారు. కాబట్టి మీరు ఇజ్రాయెల్లో ఎర్రని పేయను గురించిన వార్తను విన్నప్పుడు దాన్ని తేలికగా తీసుకోకండి. ప్రవచనాల గడియారం టిక్ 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 మని కొట్టుకుంటుందని గ్రహించండి. మన ప్రభువు రాకడ అత్యంత సమీపంలో ఉంది. ఇది భయపడాల్సిన సమయం కానే కాదు, సిద్ధపడాల్సిన సమయం. మన వస్త్రాలను ప్రభువు రక్తంలో ఉదుకుకొని నిర్మలంగా, నిష్కలంకంగా ఆయన రాకడ కోసం ఎదురుచూద్దాం.